బైబిల్ ఎలా చదవాలో తెలుసా అండి? చెప్పాలా? క్రైస్తవులకు బైబిల్ ఎలా చదవాలో ఎట్లా చెప్పాలండి నేను? అయినా చెప్తానండి. ఈ బైబిల్ ఎలా చదవాలో తెలుసా అండి? ఈ బైబిల్ ఎలా చదవాలంటే నేను చదువుతాను రేపటి నుంచి. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు కూడా అలానే చదవండి. ఏం చేయాలంటే ఆది కాండం పన్నెండో అధ్యాయం ఒకటో వచనం చదువుతున్నాను. ఎట్లా చదవాలో తెలుసా అండి? యెహోవా, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నేనేం చేస్తున్నాను? ఈ బైబిల్ను నేనేం చేస్తున్నానంటే నా చెవులకు వినపడేటట్లుగా చదువుతున్నాను. ఈ బైబిల్ నేను ఎలా చదువుతున్నాను? ఈ బైబిల్ నేను ఎలా చదువుతున్నాను? నా చెవులకు, నా నోటి ద్వారా నా చెవులకు వినపడేటట్టుగా నేను చదువుతున్నాను. నేను ఇలా చదువుతున్నప్పుడు నా బైబిల్ను నా చెవులు వినేటట్లుగా నా నోటితో నేను చదువుతున్నప్పుడు ఈ వాక్యం యొక్క ప్రభావము నా ఎముకలు, నా కీళ్ళు, నా కండరాలు, నా శరీరము, నా మనస్సు, నా ఆలోచనలు అన్నిటినీ ప్రభావితం చేస్తుంది. హల్లెలూయా. ప్రభుకు స్తోత్రం, ప్రభుకు మహిమ కలుగును గాక. ఈ సమయంలో నువ్వు వాక్యమును నువ్వు వినేటట్టు చదువు. నువ్వు చదివే వాక్యాన్ని వినేటట్టుగా చదువు. కొంచెం వాల్యూమ్ తగ్గించి చదవండి, ఓకేనా? కొంచెం వాల్యూమ్. ఎక్కడ పక్కన రాత్రి డ్యూటీ చేసి భర్త వచ్చి పడుకొని నిద్రపోతే వినడం వల్ల విశ్వాసం కలుగును, వినటం క్రీస్తుని గురించిన మాట అంటే లేచి కొడతాడండి. రాత్రంతా నిద్ర లేకపోతే ఇరిటేషన్ ఇరిటేటింగ్గా ఉంటుందండి. నిద్ర లేకపోతే ఇరిటేటింగ్గా ఉంటుంది. అందుకనే నా చెవులకు మాత్రమే నేను వినేటట్టు చదవాలి. అలా కాకుండా నా భార్య చెవులు వినాలి, మా అత్తగారు చదవాలి, మా అత్తగారికి అయితే ఈ వాక్యం బాగా సెట్ అవుతుంది, మా మామయ్యకి ఈ వాక్యం బాగా సెట్ అవుతుంది. అటువంటి దుర్బుద్ధి ఎప్పుడు పెట్టుకోకండి. వాక్యం నీకు, వాక్యం నీకే ఇంపార్టెంట్, కానీ మిగతా వాళ్ళకి అక్కర్లేదండి. మిగతా వాళ్ళకి అక్కర్లేదు. ముందు వాక్యం నీకు అర్థమైతే, వాక్యం నీ కొరకైతే తర్వాత నువ్వే అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు. హల్లెలూయా. నువ్వు వినడం అన్నది చాలా శక్తివంతమైనది. వినడం అనేది చాలా అద్భుతమైనటువంటిది. నీ నీవు దేవుని వాక్యంలో ఉంది. ఆయన పొందిన గాయములో నీకు స్వస్థత, ఆయన పొందిన గాయముల చేత నీకు స్వస్థత కలిగింది. నీ చెవులు వినేటట్లుగా నువ్వు పలుకుతూ ఉండు. నువ్వు బైబిల్ చూ బైబిల్ చదివేంతకు చదివావు. బైబిల్ మూసిన తర్వాత ఏం చేయాలో తెలుసా? జపం జపం చేయాలి. ఏం చేయాలి? జపం జపం చేయాలి. ఏం జపమో తెలుసా? నన్ను బలపరచు అని అందు నేను సమస్తం చేయగలను. నన్ను బలపరచు అని అందు నేను సమస్తం చేయగలను. నన్ను బలపరచు అని అందు నేను సమ ఏం చేయాలి? నా చెవులు వినాలి. ఏం వినేటట్టుగా చేసుకుంటున్నాను నేను? నేను చదివిన వాక్యాన్ని నన్ను బలపరిచే క్రీస్తునందు నేనున్నాను. అలా ఒక హాఫ్ అన్ అవర్, ఒక ఇరవై నిమిషాలు నేను క్రీస్తునందు ఏమైతే ఉన్నానో అది నేను పలుకుతూ ఉండాలి. నేను జీవంగల దేవునికి ఆలయమై ఉన్నాను, దేవుని ఆత్మ నాలో నివసించుచున్నాడు. జీవంగల దేవుని ఆత్మకు జీవంగల దేవుని ఆలయమై ఉన్నాను, దేవుని ఆత్మ నాలో నివసించు. రోజు ఒక ఇరవై నిమిషాలు మినిమం ఇరవై నిమిషాలు ఈ వాక్యాన్ని నువ్వేమైతే నేర్చుకున్నావో దాన్ని పలుకుతూ ఉండాలి.
నువ్వు డాక్టర్ రిపోర్టును రివర్స్ ఎలా చేయగలుగుతావో తెలుసా అండి? ఈ రోజులు అన్ని రివర్స్ గురించి మాట్లాడుతుంది కదా. How to reverse diabetic, how to reverse thyroid, how to reverse, how to reverse, how to reverse, how to reverse. నీకు విషయం తెలుసా? నీలోనే ఒక రివర్ ఉందండి. ఎందుకో తెలుసా? ఆ రివరు రివర్స్ చేసేటువంటి రివర్ అయి ఉంది. హల్లెలూయా. ఆ రివరు దేనైనా రివర్స్ చేసేటువంటి రివర్ ఒకటి నీలో ఉంది. హల్లెలూయా. యేసుక్రీస్తునందు విశ్వాసముంచు వారి కడుపులో నుండి జీవజల నదులు ప్రవహించును. ఆ జీవజల నదులు నీ జీవితంలో ఏ ఉండకుండానైనా రివర్స్ చేసి పడేస్తుంది, లేకుండా చేసి పడేస్తుంది. గట్టిగా హల్లెలూయా చెప్దామని. అయితే నువ్వు చేయాల్సింది ఏంటంటే, ఏ వినాలో ఏది వినకూడదో జాగ్రత్తగా ఉండాలంట.